చెప్పిన వీడియో మనకు కనిపిస్తుంది ఒకటి. మరి గౌరవనీయమైనటువంటి బ్రహ్మశ్రీ, కొంతమంది బ్రహ్మర్షి అని కూడా అంటున్నారు. బ్రహ్మర్షికి బ్రహ్మశ్రీకి మన హిందువులకి తేడా లేకుండా పోయిందండి. ఆయన బ్రహ్మశ్రీ అయిపోయారట, బ్రహ్మర్షి అయిపోయారట. అలాంటి వారు కూడా శ్రీరాముడికి బ్రహ్మహత్యాపాతకం, ఛాయాహత్యాపాతకం, వీరహత్యాపాతకం అని మూడు చుట్టుకున్నాయి అని చెప్పారట. ఇది కాదు అన్నటువంటి ఎవరైనా అన్నట్లయితే వాళ్ళు హిందూ ద్రోహులు అవుతారట. ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరూ హిందూ ధర్మ ప్రచారకులట, హిందూ మత ఉద్ధారకులట. అంటే హిందూ మత ఉద్ధారకులు అంటే రాముడికి బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంది అని అంగీకరించాలి. అది సత్యమైనా సత్యం కాకపోయినా. అయితే మనకి వేదాలు చెప్తున్నది ఏంటంటే సత్యం వద ధర్మం చర అని చెప్తున్నాయి. సత్యం కానప్పుడు ప్రశ్నించాలి కదండి. రావణాసురుడు బ్రాహ్మణుడు అని ఎక్కడైనా చెప్పారా? వాల్మీకి మహర్షి ఎక్కడైనా అన్నాడా? అలా కాదండి, రావణాసురుడు పులస్త్యుని యొక్క వంశస్థుడండి. బ్రహ్మ యొక్క కుమారుడు పులస్త్యుడు, పులస్త్యుని యొక్క కుమారుడు విశ్వవసువు, విశ్వవసు యొక్క కుమారుడు రావణాసురుడు కనుక బ్రహ్మ యొక్క వంశస్థుడు అని అంటారా? ప్రపంచంలో ప్రతి పిపీలికాది సమస్తమైన జీవరాశి కూడా బ్రహ్మ యొక్క వంశానికి సంబంధించిందే. కశ్యప ప్రజాపతి యొక్క సంతానమే. కశ్యపుడు బ్రహ్మ.